దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవాకు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నారండి. ఏంటంటే మనల్ని గురించిన ఉద్దేశాలు ఆయన మర్చిపోలేదంట, ఎరిగే ఉన్నారు. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైన అయితే ఏది కాదు అని చెప్తున్నారు. మన శ్రమల్లో ఉన్నప్పుడు, మన ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే మన పట్ల ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలు మనల్ని లేవనెత్తడానికి, మనక మనకి ఇబ్బంది కొలుములో నుంచి మనల్ని లేవనెత్తడానికి, మన పట్ల ఆయన కృప చూపి మన ఉన్నత స్థితిలో ఉంచటానికి, మన శ్రమల్లో నుంచి ఆయన మనల్ని రక్షించటానికి ఆయన మంచి ఉద్దేశాలు మన పట్ల కలిగి ఉన్నాడని మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన ఏమైతే చెప్తున్నారంటే, మీ పట్ల నేను కలిగి ఉన్న నిరీక్ష ఉద్దేశాలు సమాధానకరమైనవే కానీ హానికరమైతే కాదు. నేను నా ఉద్దేశాలు మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టాలని, శ్రమల్లో మీరు ఉండాలని, ఇబ్బందుల్లో మీరు కాలిపోవాలని నేనైతే అటువంటి ఉద్దేశాలు మీ పట్ల కలిగి లేను. మీ పట్ల నేను ఎప్పుడు ఉద్దేశం కలిగిన ఒక సమాధానం, మీకు ఒక శాంతి, ఒక మంచి ఈవులను ఇవ్వడానికి నేను మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాను మీ పట్ల అని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు వాగ్దానం చేస్తున్నారండి. ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకుంటే ఇరవై ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనంలో ఏమవుతే ఉందంటే, రాజుల్ని, అలాగే రాణిని, అలాగే యూదా దేశంలో ఉన్న ప్రజలు, అధిపతులు, శిల్పకారుల్ని, అక్కడున్న ప్రజలందరినీ బబులోను రాజైన నెబుకద్నెజరు శ్రమలకి తీసుకెళ్ళిపోయారండి. ఒక బానిసలుగా ఆ దేశానికి వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయినప్పుడు దేవాది దేవుడు ముందుగానే వాగ్దానం చేశాడు, మిమ్మల్ని నేను చెరగా కొనిపోవటానికి నెబుకద్నెజరుకు నేను అటువంటి ప్రేరణ కలుగ చేశాను కాబట్టే నెబుకద్నెజరు మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్తాడని చెప్పి ఉన్నాడు. కానీ దేవాది దేవుడు మరలా వాగ్దానం చేశాడు, కొన్ని సంవత్సరాలు మిమ్మల్ని మిమ్మల్ని ఒక శ్రమకి ఆ బబులోను రాజు దగ్గరికి మిమ్మల్ని పంపిస్తాను, కానీ నేనైతే మర్చిపోను, మరలా మీరు ఎక్కడైతే ఉన్నారో తిరిగి మీ దేశానికి మిమ్మల్ని రప్పిస్తాను అని చెప్పి ఉన్నాడండి. చెప్పిన రీతిగానే ఆయన మాట తప్పని దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, తప్పక నెరవేర్చే దేవుడు కాబట్టి, ఆయన వాగ్దానం చేసిన దేవుడు కాబట్టి మరలా వారందరికీ క్షేమకరమైన ఉద్దేశపూర్వకమైన దేవాది దేవుడు ఉద్దేశాన్ని చెప్పడానికి ఇర్మియా గ్ర ఇర్మియా గారి ద్వారా ఒక పత్రిక రాసి నెబుకద్నెజర్ దగ్గరికి, వారి దగ్గరికి ఎక్కడైతే బానిసగా ఉన్నారో, చెరలో ఉన్నారో వారందరికీ ఒక లేఖనైతే పంపించారు. మీరు ఎంతకాలము శ్రమల్లో ఉన్నారు కదా, బానిస గృహంలో మీరున్నారు, అక్కడ మీరంతా సంపాదించుకోండి, మీ బిడ్డల కోసము ఆస్తులు సంపాదించుకోండి, అలాగే పంటలు పండించుకోండి, మంచి మంచి ఫలాలు పండించుకుని భుజించండి, అలాగే మీ కుమారులకి కుమార్తెలకి అక్కడ ఏది తక్కువ లేకుండా అభివృద్ధి చేసుకోండి, మీ కుమారులకి కుమార్తెల నుంచి అక్కడ సంపాదించుకోండి, అలాగే కుమారులకి కుమార్తెల్ని, కుమార్తెలకి కుమారులను కూడా అక్కడ మీరు సంపాదించుకోండి అని చెప్తున్నారండి. అలాగే మరొకటి ఏం చెప్తున్నారంటే ఏడవ వచనంలో, నేను మిమ్మును చెరకొని పోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు ప్రార్థన చేయుడి. దేవాది దేవుడు మరలా చెప్తున్నాడు, నేను మిమ్మల్ని చెరగా ఒక బానిసగా తీసుకెళ్ళిపోమని ఆ దేశానికి నేను ఆజ్ఞాపించాను, కానీ ఆ దేశం గురించి మీరు ఆ క్షేమం గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసినప్పుడు అంటండి, వీరికి ఎవరైతే ప్రార్థన చేశారో వారికంటండి క్షేమము రక్షణ కలుగుతుందంటండి. ఎంత విధానమో చూసారండి. మనల్ని శ్రమ పెట్టిన దేశము గురించి మనం ప్రార్థన చేసినప్పుడు మనకి క్షేమకరణం జరుగుతుందంటండి, క్షేమం జరుగుతుంది. మన కుటుంబాలకి, మన బిడ్డలకి, మనకి అందరికీ ఒక క్షేమమైన జీవితం జ దొరుకుతుందని దేవాది దేవుడు చెప్తున్నాడండి. మనం కూడా కదండి, అనేకమైన ఇబ్బందులతో శ్రమల కొలిమిలో మనం కాలిపోతూ ఈ విదేశాలు, అనేక మంది బిడ్డలు విదేశాలు వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటారు, అవునా కదా? పనులు చేసుకున్నప్పుడు అక్కడ బానిసగా గృహంలో వాళ్ళు ఎన్ని హింసలు పెడుతున్నా, ఎంత ఇబ్బందులు కొలిమిలో కాలిపోతున్నా కానీ మనల్ని దేవాది దేవుడు అనుకుంటారు చాలామంది, నేను ఇక్కడికి వచ్చి ఇంత బానిస బ్రతుకు బ్రతుకుతున్నాను, దేవుడు కృపలేనిదే నేను రాలేదు కదా, దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడు, నన్ను మర్చిపోయాడు అని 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 అనుకుంటాం. కానీ దేవాది దేవుడు ఒక ఉద్దేశ ప్రకారమే మిమ్మల్ని విదేశాలకు వెళ్ళి పంపించి అక్కడ మీరు ఒక బానిసగా ఉన్నా కానీ మీ బిడ్డల కోసము, మీ కుటుంబాల గురించి సంపాదించుకోండి. కానీ అక్కడ ఉన్నప్పుడు ఎక్కడైతే మీరు బానిసగా ఉండి ఏ దేశంలో ఉన్నారో, ఏ గృహంలో ఉన్నారో ఆ గృహము నిమిత్తము, ఆ దేశము నిమిత్తము మీరు ప్రార్థన చేస్తే గనక మీకు క్షేమకరమైన స్థితి నేను అనుగ్రహిస్తానని ఈ ఉదయకాల సమయంలో ఇప్పుడు నాతో మీతో కూడా మాట్లాడుతున్నాడు. అప్పుడు దేవాది దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా యూదా ప్రజలైన యెరూషలేముకి, యెరూషలేము ప్రజలకి అందరికీ ఆ దినాన్ని వాగ్దానం చేశాడు. మిమ్మల్ని చెరగా కొనిపోవటానికి నేనే ఉద్దేశపూర్వకంగా నా మనస్ఫూర్తిగా బబులోను రాజుకి నేను పంపించాను. బబులోను రాజు ప్రేరణ కలిగజేసి మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళిపోవడానికి నేనే ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని పంపించాను. కానీ నాకు మీ పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంది. అదేంటంటే సమాధానకరమైన ఉద్దేశం కలిగి ఉంది. మరలా నిన్న మిమ్మల్ని అందరినీ క్షేమకరమైన దేశాలకి మీరు ఎక్కడైతే నివసించారో మరలా మిమ్మల్ని తిరిగి రప్పిస్తాను. కానీ అంతవరకు మీరు అక్కడ పని అక్కడ ఉన్నప్పుడు మీరు సంపాదించుకోండి, మీరు పంటలు పండించుకోండి, అలాగే క్షేమకరంగా ఉండాలి అని మీ బానిస ఆ దేశం గురించి ప్రార్థన చేయండి. అప్పుడు మీరు ప్రార్థన చేస్తే, ఎందుకంటే మనం అక్కడ ఉండి వాళ్ళు అక్కడ ఉండి అనేకమైన సంపాదించుకున్నారు, అవునా కదా? సంపాదించుకున్న దేశాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. మనకు ఒకసారి ఒక హాని కలుగజేసిన అది దేవాది దేవుడు ఉద్దేశమే, అవునా కదా? ఈయన ఇప్పుడు ఈ ఉదయకాల సమయంలో మనకి ఏం చెప్తున్నారంటే, బబులోను రాజుకి నెబుకద్నెజరుకి, బబులోను రాజున నెబుకద్నెజరుకి ఉద్దేశపూర్వకంగా దేవుడైన యెహోవా ఉద్దేశపూర్వకంగా వారిని బానిసానికి బానిస గృహానికి పంపించారు. అంతేగాని బబులోను రాజు వచ్చి తీసుకుపోలేదండి. అలాగే మనల్ని కూడా ఆయన ఉద్దేశపూర్వకంగానే అనేక మంది బిడ్డలు కష్టాలు పడుతున్నప్పుడు, ఇబ్బందులు కొలుములు కాలిపోతున్నప్పుడు ఆయన ఉద్దేశ ప్రకారమే మనకి శ్రమలు. ఎందుకంటే మనము నిరీక్షణ కలిగి ఉండాలని. ఎందుకంటే దేవాది దేవుడు ఉద్దేశం ఏమైతే ఉందో మన పట్లయితే గొప్ప మేలు చేయటానికే ఆయన ఉద్దేశం కలిగి ఉంటాడు. అంతేగాని మనల్ని శ్రమల కొలుములో కాల్చటానికైతే ఆయన ఉద్దేశం అయితే కాదు అని మనము నిరీక్షణ నిరీక్షణ అది మనకి అంతు చిక్కని నిరీక్షణ. అటువంటి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనం నిజంగా ఆయన పట్ల విశ్వాసం కలిగి మనల్ని ఇప్పుడు ఇలా ఉన్న స్థితిలోనే మనల్ని ఉంచడు, మనల్ని ఉన్నత స్థితిలో ఉంచుతాడని మనం ఎప్పుడైతే విశ్వసించి ఆయన్ని ఇంకా నిరీక్షణతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయన ఆయన కృపను మనం వేడుకుంటామో ఆయన మన పట్ల ఉన్న ఉద్దేశాలన్నింటినీ త్వరగానే, ఎందుకంటే మనం ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న శ్రమల కొలుములో నుంచి మనము దిగజారిపోకుండా, దిగులు చెందకుండా, ఇది నా పట్ల దేవాదేవుడి ఉద్దేశం అయినా పర్వాలేదు, ఇంత శ్రమ వచ్చిందా, ఇంత కష్టం వచ్చిందా, ఇన్ని అవమానాలు వచ్చినాయా, ఇన్ని నిందలు వచ్చినాయా, అయినా పర్వాలేదు, ఆయన ఉద్దేశం లేనిదే ఏది నా దగ్గరికి రాదు కదా. అయితే సరే నేను నా వారి గురించి ప్రార్థన చేస్తాను, వారు క్షేమం గురించి ప్రార్థన చేస్తాను, వారి కుటుంబాలు ఉన్నత స్థితిలో ఉంచాలని నేను ప్రార్థన చేస్తాను దేవాది దేవుణ్ణి అని మనం ఎప్పుడైతే అటువంటి ఉద్దేశం కలిగి ఉన్నామో, అటువంటి మన పట్ల గొప్ప కార్యం చేస్తాడని మనం నిరీక్షణ కలిగి ఉంటామో, ఆయన మన పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగిన దేవుడు, మన పట్ల తప్పక నెరవేర్చే దేవుడని వాగ్దానం చేస్తున్నారండి.
అలాగే ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ చెల్లెలు అన్నదమ్ములు, నా మాట విన్న మీరందరూ, నేను మీరు అందరము కూడా ప్రతి దినము మనకున్న శ్రమలు ఉన్నప్పుడు మనము ఆయన ఉద్దేశం అయితే సరే, ఈయన నా పట్ల ఒక ఇది కలి ఇది చెప్ప ఇది చెప్ప ఇది చేశారు కదా, నాకు ఈ శ్రమ పెట్టారు, అయితే నా పట్ల ఇంకా గొప్ప కార్యం చేయడానికి ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నారని ప్రతి శ్రమను సంతోషముతో ఆనందముతో మనము అన్నిటిని అనుభవించే వారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord.